సింగరేణిలో వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అన్ని పార్టీలు, కార్మిక సంఘాలతో అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని సిపిఐ మాజీ శాసనసభ పక్ష నాయకులు గుండా మల్లేష్ డిమాండ్ చేశారు. మంగళవారం రోజున మంచిర్యాల పట్టణంలోని ఐబీ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం, టీబీజీకేఎస్ల అవగాహన రాహిత్యం వల్లే సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలను హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టు రద్దు చేస్తూ తీర్పునిచ్చాయని ఆయన ఆరోపించారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఒంటెద్దు పోకడలతో ప్రతిపక్ష పార్టీలు, యూనియన్ల నోరు నొక్కడం వల్లే ఈ పరిస్థితి నెలకొందని ఆయన విమర్శించారు. అధికారంలోకి వస్తే వారసత్వ ఉద్యోగాలు పునరుద్ధరిస్తామని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని మూడేళ్లు గడిచిన అమలు చేయడంలో సీఎం కేసీఆర్ విఫలమయ్యారని ఆయన అన్నారు. వచ్చే సింగరేణి గుర్తింపు ఎన్నికలో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో హడావుడిగా అసెంబ్లీలో ప్రకటన చేసి కార్మికులను మభ్యపెట్టాలని చూడడం శోచనీయమని ఆయన ఎద్దేవా చేశారు. సింగరేణి కార్మికుల పట్ల సీఎం కేసీఆర్కు ప్రేమ ఉంటే వెంటనే అఖిలపక్షంతో పాటు అసెంబ్లీ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కలవన శంకర్, మండల కార్యదర్శి జోగుల మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
వారసత్వ ఉద్యోగాల్లో విషయంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సుప్రీంకోర్టు ధృవీకరించింది. భారత రాజ్యాంగం సెక్షన్ ఫోర్టీన్ సిక్స్టీన్ ప్రకారం వారసత్వ ఉద్యోగాలకు తావు లేదని పునరుద్ఘాటించడం అనేటువంటి జరిగింది. అసలు దీని నేపథ్యం ఏమంటే, జాగృతి సంస్థ టీఆర్ఎస్కి సంబంధించినటువంటి సంస్థకు సంబంధించినటువంటి సతీష్ కుమార్ అనేటువంటి ఒక వ్యక్తి కోర్టులో హైకోర్టులో పిటిషన్ వేయడం, ఆ పిటిషన్కు తగిన దీన్ని చూపెట్టలేదని, పిటిషన్లో తగిన వాదన చేయలేదని హైకోర్టు దాన్ని తిరస్కరించడం అనేది జరిగింది. అసలు ఎవరన్నా ఉద్యోగాలు కావాలని కోర్టుకు పోయి పిటిషన్ వేస్తారు తప్ప వేసిన వాడి ఆలోచన విధానమే ఉద్యోగాలు వద్దు అనేటువంటి విధంగా వేయడం అనేటువంటి జరిగింది. దానికి సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం కూడా అవగాహన లేని వాదన హైకోర్టులో పెట్టడం వల్ల, అవగాహన లేని టీబీజీకేఎస్ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం వాదన కూడా సరిగ్గా లేకపోవడం వల్ల హైకోర్టు కొట్టివేయడం అనేటువంటిది జరిగింది. సరే, దాంతో అసలు ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కాలపరిమితి అయిపోయింది. వాళ్ళు అగ్రిమెంట్ చేయడానికి ఆస్కారమే లేదు. వాళ్ళకి ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా ఇటువంటి విషయం వచ్చినప్పుడు అన్ని కార్మిక సంఘాలతో మాట్లాడి ఒక కార్యక్రమాన్ని రూపొందించుకోవాల్సిన బాధ్యత టీబీకేఎస్కు ఉండే. టీబీకేఎస్ నాలుగు సంవత్సరాల కాలం వాళ్ళ కొట్లాటలతోనే కాలం గడిచిపోయింది తప్ప ఒక్క అగ్రిమెంట్ కూడా ప్రజలకు అనుకూలమైంది వాళ్ళు చేసినటువంటి పాపాన వాళ్ళు పోలేదు. ఆయన టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే వారసత్వ ఉద్యోగాలు ఇస్తామని ఒక చేతితో లేపి చెప్పినాడు. టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఒక్కరోజు పనిచేసిన కాల పరిమితి లేకుండా ఉద్యోగాలు ఇస్తారు మరో చేయలేబట్టి ఆయన చెప్పడం జరిగింది. అది ఎన్నికల కంటే ముందు. ఇప్పుడు సింగరేణి యూనియన్ ఎన్నికలు మళ్ళీ జరుగుతున్నాయి సందర్భంలో నాలుగేళ్ళు ఉన్న యూనియన్ ఈ ఈ ఒప్పంద విషయాల్లో ఏదైతే వారసత్వ ఉద్యోగ డిపెండెంట్ ఉద్యోగాల విషయంలో చొరవ చూపెట్టలేదు. అదే రకంగా ముఖ్యమంత్రి మూడు సంవత్సరాల కాలమైనా ఎన్నడూ వారసత్వ ఉద్యోగులు ఎన్నికలప్పుడు వాగ్దానం చేసింది తప్ప ఆయన ఎన్నడూ దాని మీద చూపెట్టలేదు. హడావిడిగా అసెంబ్లీలో వారసత్వ ఉద్యోగాలు తీ ఇచ్చి తీరుతాం, దీనికి కాల పరిమితి లేని సమయం ఒక్కరోజు పనిచేసిన షరతులు లేని ఉద్యోగం ఇస్తామని చెప్పి ఆయనే ప్రకటన చేసిన ముఖ్యమంత్రి, ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి. కమ్యూనిస్ట్ పార్టీగా మేము ప్రభుత్వానికి సలహా ఇచ్చేందంటే ఈ సమస్య పైన అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయండి. అదే రకంగా ఈ సమస్య పరిష్కారానికి అన్ని ట్రేడ్ యూనియన్లు పిలవండి, జాతీయ కార్మిక సంఘాలు ఇంక్లూడింగ్ టీబీకేఎస్ యూనియన్ కూడా పిలవండి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు నిజాలు గ్రహించి ఇవాళ ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయండి, అవసరమైతే కార్మిక సంఘాల సమావేశాన్ని ఏర్పాటు చేయండి. మీరు పారిశ్రామిక సంబంధాల చట్టం ట్వెల్వ్ బై త్రీకి సంబంధించినటువంటి ట్రైపార్టైట్ ఒప్పందం చేయించి మీరు ఆ సమస్యకు పరిష్కార మార్గాన్ని చేయవలసినటువంటి అవసరం, దాన్ని ఎప్పుడు ఎవరు కూడా తప్పుపట్టే ఆస్కారం అనేది ఉండదు అనే విషయాన్ని మేము ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. అవసరమైతే ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ ఇచ్చి వీళ్ళ ట్రైపార్టైట్ ఒప్పందం ట్వెల్వ్ బై త్రీ దీని ప్రకారం నైన్టీన్ ఫార్టీ సెవెన్ దీని ప్రకారం కార్మిక సంబంధాల బిల్లుకు సంబంధించిన దాన్ని మీరు దీన్ని మేము ఈ ప్రభుత్వం పాత ఒప్పందాన్ని కంటిన్యూ చేయాలని ప్రభుత్వం కోరుతుందని అసలు ఈ ప్రభుత్వం ఆర్డినెన్స్ తేవచ్చు, లేదా అసెంబ్లీ ఒకరోజు సమావేశం పెట్టి ఆ సమావేశంలో తీర్మానం.